మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ పాఠశాల విద్యాశాఖ జేడీ రామలింగంపై బదిలీ వేటు అయితే వేయడం జరిగిందనమాట.
ఆగే.
సో ఇప్పుడే మనకి ఆ కీలక ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజిట్ అయితే విడుదల చేసింది. ఏపీలో పాఠశాల విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ రామలింగంపై ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. తక్షణమే ఈ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని పేర్కొన్నారు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ అక్కడ పార్వతికి జేడీగాను అదనపు బాధ్యతలు అయితే అప్పగించారన్నమాట. టీచర్ల బదిలీలో నిబంధనలు ఉల్లంఘించారంటూ రామలింగంపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ చర్యలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో మనకి ప్రజెంట్ ఫైనల్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదనమాట, ఉద్యోగులకు సంబంధించి. సో కీలక వ్యక్తిని అయితే బదిలీ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కూడా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకైతే మనం అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.